అతను అంత క్యాన్వాస్ చేయాలని పనే లేదు. ఇప్పుడు మీకు ఒక్కటే మీ ప్రపంచం అంతా కూడా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే ప్రపంచం అంతా IT కంపెనీలు కానీ మొత్తం యూత్ అంతా కూడా వచ్చి ఆయన వెనకాల నిలబడింది.
వచ్చింది.
ఎందుకు?
వాళ్ళని కూడా ఆపేశారు ఇక.
డెవలప్మెంట్ జరుగుతుంది, ఆయన వస్తే కంపెనీలు వస్తాయి, మా అందరికి ఉద్యోగాలు వస్తాయి, మా యూత్ అంతా బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే ఆయనకి అంత సపోర్ట్ చేశారు. మరి ఇప్పుడు ఈయన ఇంత డెవలప్ చేస్తే ఇంత చేస్తే ఇంత సభలు పెట్టాల్సింది, కారుల్లో, స్కూల్ బస్సుల్లో, ఆర్టీసీ బస్సుల్లో జనాన్ని తరలించాల్సిన అవసరం ఉంది.
అసలు ఎన్ని వాడు ఎప్పుడు జరగలే అట్లా.
అదే చంద్రబాబు నాయుడుది మీరందరూ అడ్డుకొట్టేస్తున్నారు, పోలీసులు అందరూ కలిపి జనాన్ని అడ్డుకొడుతున్నారు, బస్సుల్ని అడ్డుకొడుతున్నారు, స్కూల్ బస్సుల్ని వాళ్ళని బెదిరిస్తున్నారు. ఇన్ని చేసిన జనం మరి అట్లా ఎరగబడి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? కావాలి ఆయన ఇది దాని డెవలప్మెంట్ ఉంటుంది, అందరికి ఉద్యోగాలు వస్తాయి, అందరికీ బాగుంటుంది అని ఉద్దేశంతోనే వాళ్ళు వస్తున్నారు.
భయంతో భయపెడుతున్నారు. దౌర్జన్యం.
అందుకంటే అందుకని సిద్ధం అన్నా ఆడు యుద్ధం అన్నా ఏమన్నా ఒకటే. సిద్ధం, అందరూ సిద్ధమే. దేనికి? వాడిని ఓడించడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి సిద్ధం జనం. యూత్ బాగా మెయిన్గా యూత్ అంటే నేను పెద్దవాడినే, నేను మా పిల్లలు ఉంటారుగా, మా పిల్లలందరూ చదువుకోవాలి, చదువుకుంటున్నారు. ఉపయోగం ఏంటి? ఉద్యోగాలు రాకపోతే ఇంటికాడ కూర్చుంటే వాలంటీర్ ఉద్యోగం ఐదు వేలు ఇస్తే ఒక మా మిస్త్రీ చేసుకునే ఆయనకి వెయ్యి రూపాయలు వస్తున్నాయి రోజుకి, ముప్పై వేలు వస్తాయి. మినిమం శాలరీ అనేది ఇరవై ఆరు వేలు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ అందరూ నిర్ణయించారు ప్రపంచం అంతా కూడా, అంటే మన ఇండియాలో. మరి ఐదు వేలతో ఇస్తే వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళు ఏదో ఉపయోగం చేసుకుని చేసి ఉంచుకుందామని అనుకుంటున్నాడు ఈయన. ఆయన్ని వాలంటీర్లు కూడా వేయరండి ఉద్యోగ ఓట్లు, అది మాత్రం ఖాయం.
అదే.
వాలంటీర్లు వేయరు, వేయరు వాళ్ళకి ఐదు వేలు
వాలంటీర్లు కూడా వేయరు వాళ్ళకి.
అదే.
సరిపోదు.
ఎందుకంటే ఐదు వేలు కాదు, ఆ డెవలప్మెంట్ ఏది? రోడ్లు చూస్తే నాశనం అయిపోయి, కాలువలు చూస్తే నాశనం అయిపోయి, పంటలు చూస్తే నాశనం అయిపోయి, కూరగాయలు ఇవాళ ఎంత రేటు ఉన్నాయి? నీ ఐదు వేలతో ఏం చేస్తారు? నూనె ఎంత రేటు ఉంది, ఆ పెట్రోల్ ఎంత ఉంది? నువ్వు ఏం చేయక్కర్లా, పెట్రోల్ మీద నువ్వు ఎంత చేసేసావు, గ్యాస్ మీద ఎంత వేసావు, అవి తగ్గిస్తున్నావు కనీసం. సెంట్రల్ గవర్నమెంట్ ఏదో కొద్ది తగ్గించింది, నువ్వు తగ్గించట్లేదు కదా.
అంటే గతంలో బాదుడే బాదుడు అని కూడా చాలా ఆరోపణలు చేశారు. చంద్రబాబు నాయుడు ఓ బాధేస్తున్నాడు అని.
అదే అంటున్నా, కందిపప్పు అని ఇప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు పండగలు కాటికి ఎటుకి కానుకలే ఇచ్చారు. దానికి అప్పుడు ఏమన్నాడు? బాదుడే బాదుడు, అవి పెంచావు ఈ పెంచావు, బాదుడే బా. ఇవాళ నువ్వు చేసేదేంటి? కరెంట్ ఛార్జీలు ఏడు సార్లు పెంచావే, ఆర్టీసీ బస్సులు ఎన్ని ఆర్టీసీ ఎన్నిసార్లు పెంచావు? మినిమం అంతకుముందు ఐదు రూపాయలు ఉండేది, పదిహేను రూపాయలు చేశారు మినిమం.
అంటే ఈరోజు ఆర్టీసీ ఉద్యోగుల్ని ప్రభుత్వంలో విలీనం చేశానని మాట్లాడుతున్నారు కదా!
కానీ ఉపయోగం ఏం లేదు. వాళ్ళు ఎంప్లాయీసే చెప్తున్నారు అందరూ, మాకేం ఉపయోగం లేదు, దీని లేదు, ఓట్లు ఎంచుకోవడానికి తప్ప మాకేం ఉపయోగం లేదని చెప్తున్నారు ఆర్టీసీ ఎంప్లాయీసే. దానికైనా బెనిఫిట్స్ ఏమున్నాయి? మీ మీ ఎంప్లాయీస్తో గవర్నమెంట్ ఎంప్లాయీస్తో వాళ్ళని చూడట్లా. నువ్వు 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 కలిపేసుకున్నా అని చెప్తున్నావు, అంతవరకే జరుగుతుంది.
అందుకని ఆయన ఈ సిద్ధం అన్నా ఎవరు వేయట్లేరు, యుద్ధం అన్నా ఎవరు
హ్మ్. హ్మ్.
యుద్ధం అన్నా
వేయట్లేరు. ఆయన సొక్కా మడతేస్తే వీళ్ళందరూ కూడా నీ నిన్ను మడతేస్తారు తప్ప ఉపయోగం లేదు.
అంటే బాబాయ్ ఈరోజు ఆటో వాళ్ళకి పదివేలు ఇస్తున్నానని చెప్పి మాట్లాడడం గాని, కటింగ్ షాప్ వాళ్ళకి పదివేలు, టైలరింగ్ వాళ్ళకి పదివేలు, అందరికీ న్యాయం చేస్తున్నాను నేను.
ఏమండి
బిలో పావర్టీ లైన్ నుంచి పై అబోవ్ పావర్టీ లైన్ తీసుకొచ్చానని చెప్తున్నారు కదా!
ఆటో వాళ్ళకి ఇస్తున్నారండి.
ఆ!
నువ్వు ట్యాక్సీలు ఎంత వేసి పెంచావు?
హ్మ్.
రోడ్ల మూలాన ఒక్కొక్క ఆటో డ్యామేజ్ అయితే ఎంత అవుతుంది ఖర్చు?
హ్మ్.
రోడ్లు ఎన్ని గుంటలు ఉంటున్నాయి? ఆ గుంటల్లో పడి చాలాసార్లు చూస్తున్నాం కదా, ఆర్టీసీ బస్సులే గుంటల్లో పడిపోయి పెద్ద పెద్ద బస్సులు పెద్ద పెద్ద గుంటల్లో పడిపోయి జనాలకి ఇది అవుతున్నాయి.
హ్మ్.
నడాలి
మోటార్ సైకిల్ మీద ఎంతమంది యూత్ కానీ ఎవరు కానీ కనపడకుండా పోతుంది.
యాక్సిడెంట్లు అవుతుంది.
నీకు ఎలక్ట్రిసిటీ సరిగ్గా ఉండదు, రోడ్లు సరిగ్గా ఉండవు, కాలువ సరిగ్గా, పంటలు ఏమన్నా పండుతున్నాయా?
హ్మ్.
నీళ్ళు సరిగ్గా వస్తున్నాయా?
హ్మ్.
నీళ్ళు ఆంధ్ర.
ఆ నీళ్ళన్నీ ఏమైపోయినాయి ఎవరికి తెలియదు.
హ్మ్.
ఆ పట్టిసీమ తీసుకొచ్చి నాశనం చేసాడు.
హ్మ్.
అన్నీ అట్లా నా సర్వనాశనం చేస్తే ఉపయోగ డెవలప్మెంట్ ఏదండి?
హ్మ్.
ఆ పోలవరం అట్టగా నాశనం అయిపోయింది.
హ్మ్.
ఆ పోలవరం ఈ పాటికి అయిపోయేది కదా. ఆ చంద్రబాబు నాయుడు అంటే ఎప్పుడో అయిపోయేది. మొత్తం గ్రావిటీతో చెన్నై దాకా నీళ్ళు ఇచ్చేవాడు ఆ పోలవరం నీళ్ళు.
హ్మ్.
సార్ రాజధాని గురించి చెప్పండి, మాకు వర్క్లు వస్తాయి.
అదే. హ్మ్.
రా రాజధాని ఈ పాటికి ఎప్పుడు ఎప్పుడో అయిపోయేది. ఎంత డెవలప్ అయ్యేది, హైదరాబాద్ను మించిపోయే రేట్లు ఉండేవి ఈ పాటికి రాజధానిలో.
హ్మ్.
అట్లాంటి రైతులను నాశనం చేశాడు. అప్ప ఇదంతా. అరే రోడ్లు తవ్వేసుకుని ఆ దొంగతనాలు ఏంటండి? ఆ ఇసుక దొంగతనాలు ఏంటి? రోడ్లు తవ్వేసి దొంగతనాలు ఏంటి? ఆ రైతులను అట్టా ఇది చేసి నాశనం చేసేసి వాళ్ళని ఆడవాళ్ళ మీద మగాళ్ళ మీద అంత కేసులు పెట్టి అంత కేసులు పెట్టాల్సిన అవసరం ఏంటి అసలు? వాళ్ళ మీద వాళ్ళు ఏదో ఉద్యోగం చేసుకుని ఉద్యమం చేస్తున్నారు, దేనికి చేస్తున్నారు? పదిహేను వందల అరవై ఆరు రోజులు చేస్తున్నారు.
హ్మ్.
నువ్వు ఒకసారన్నా వెళ్ళి మాట్లాడేవా? ఎవరో పనికి మాలిన పేటీఎం బ్యాచ్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి మూడు నువ్వేమైనా కట్టావా? ఒక్క ఇటుకన్నా పెట్టావా ఎక్కడన్నా?
హ్మ్.
ఒక రాజధాని నువ్వు కట్టలేదు సచ్చావు, మరి మూడు రాజధానులు ఎక్కడి నుంచి వస్తాయి?
అంటే ఈరోజు ఉత్తరాంధ్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నారు.
పోలవరం గురించి చెప్పండి. పోలవరం ఎప్పుడో కంప్లీట్ చేస్తా అన్నాడు.
ఆ పోలవరం ఎప్పుడో ఎప్పుడు చేస్తా అన్నావు?
అనిల్ యాదవ్ గారు అనిల్
హ్మ్.
రెండు వేల ఇరవైకే కంప్లీట్ చేస్తావు, సంవత్సరంలో చేస్తా అన్నావు.
యాదవ్ గారు ఎన్నో శబ్దాలు చేశాడు.
అప్పుడు డెబ్బై ఎనిమిది పర్సెంట్ అయిన పోలవరాన్నే నువ్వు కనీసం టెన్ పర్సెంట్ చేయలా.
ఏం చేశాడు? చేయలే.
హ్మ్. అంటే దోచుకున్నాడని
అదే మళ్ళీ
దోసుకున్నాడు, తీసుకున్నాడు అన్నాడు, కానీ ఏం దోసుకున్నావు?
అదే.
దోసుకుంటే ఆడు దోసుకున్నాడు, మరి చేయమనండి.
అంతే దోసుకోవడం తప్ప దోసుకోవడం దాచుకోవడం తప్ప వైసీపీ వాళ్ళ వాళ్ళు ఏమీ లేదండి ఈ ఇండియాలో, ఈ ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళు అంతా దోసు ఇసుక దోసుకోవటం. మా ఇదే మద్యం ఏంటండి మరి కుంభకోణాలు అవి ఎక్కడ తయారవుతున్నాయి?
హ్మ్.
ఎప్పుడన్నా బ్రాండ్లు అంతకుముందు ఎప్పుడన్నా విన్నారా ఎవరన్నా? మేము ఇప్పుడు మేము ఇప్పుడు నుంచి నాకు డెబ్బై ఐదేళ్ళు, ఎప్పుడు నేను ఇలా అట్లాంటి మద్యాన్ని ఎప్పుడన్నా పార్టీలు మేము మా మందు పార్టీలు వేసుకుంటాంగా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇట్ట అసలు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఈ బ్రాండ్లు వచ్చాక మేము మద్యమే మానేసి
అదే.
మంచి పని చేశారు.
హ్మ్.
లేకుంటే
మరి ఇంకేం చేస్తాం? అవి రోగాలు అవి తాగి మంచి
తింటే
హ్మ్.
పార్టీలు కూడా తెచ్చుకోవట్లా.
కాలు చేయి పడిపోతున్నాయి.
హ్మ్.
ఎప్పుడన్నా హైదరాబాదు, చెన్నై అక్కడికి వెళ్తే తప్ప,
ఆడు బ్యానర్ చేయక్కర్లే, మేమే మానేసాం అసలు.
ఆ!
లేకపోతే ఇక్కడ మద్యం ఎవరు ముట్టుకో, మా మా ఏజ్ వాళ్ళు ఎవరు ముట్టుకోవట్లే.
హ్మ్. అసలు.
ఆ ఏజ్
ఆరోగ్యం పాడైపోతుంది.
కాకపోతే మా వర్కర్స్ కంపల్సరీ తాగేస్తున్నారు, దానివలన వాళ్ళు కాళ్ళు చేతులు పడిపోతున్నారు.
ఆరోగ్యం పాడైపోద్ది కదండి, ఉన్న ఆరోగ్యం. మరి ఇక వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఇస్తాడు
పెరాలసిస్ వీక్ లివర్
హ్మ్.
అమ్మఒడి అంటాడు, పదివేలు ఇస్తాడు. ఇక్కడ మీకు వ్యాధులకి ఎంత అవుతుంది, మందుకి ఎంత అవుతుంది? అంతకుముందు క్వార్టర్ ఎవరో చెప్పినట్టుగా అరవై రూపాయలు ఉండేది, యాభై రూపాయలు ఉండేది, ఇవాళ రెండు వందల యాభై రూపాయలు అంట.
రెండు వందలు.
హ్మ్.
మనం చెప్తున్నాడు మొన్న ఇస్త్రీ చేసి ఆయన రెండు వందల బ్రా ఏదో బ్రాందీ ఏదో రెండు వందల యాభై అంటే అంతకుముందు యాభై అరవై రూపాయలు ఉండేది.
అదే. హ్మ్. అదే.
మరి అట్లా పెంచేస్తే ఈ అమ్మఒడి ఏం చేస్తుంది, ఇంకో ఓడి ఏం చేస్తుంది, ఏమీ చేయదు కదా.
హ్మ్. అదే.
అది
బాబాయ్ అంటే ఇక్కడ ఉత్తరాంధ్రను అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గాని, లేకపోతే పవన్ కళ్యాణ్ గాని అని చాలా ఆరోపణలు.
ఉత్తరాంధ్ర ఈయన అభివృద్ధి చేసేది ఏంటండి? ఆల్రెడీ డెవలప్డ్ అది వైజాగ్. నువ్వు అభివృద్ధి చేసేది ఏంటి ఇంక అసలు?
హ్మ్.
అంతకుముందు అక్కడ ఎన్ని ఉన్నాయి, నువ్వేమైనా చేసావా? నువ్వు వచ్చి పోనీ, నువ్వేమన్నా ఇండస్ట్రీ వచ్చిందా?
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఎక్కడన్నా వచ్చిందా? పోనీ
హ్మ్.
మా కియా మోటార్స్ వాళ్ళు తగల వాళ్ళని తరిమేసావు, మిగతా డెవలప్మెంట్ లే వాళ్ళ ఎక్స్టెన్షన్ లేకుండా.
హ్మ్.
ఆ పాపం వాళ్ళు మన జయదేవ్ గారిది అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళని తరిమేసావు.
హ్మ్. అమర్ రాజా బ్యాట్. హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఆయన అమెరికాలో ఉద్యోగం చేసుకున్న రామచంద్ర గల్లా రామచంద్ర నాయుడు గారు, ఆయన ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేయాలి, ఎస్పెషల్లీ మన చిత్తూరు జిల్లాలో డెవలప్ చేయాలని చెప్పి అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెడితే ఆయన నిన్నాళ్ళకి తరిమేసావు. ఆయన ఎక్స్టెన్షన్ చేద్దామని పదివేల కోట్లతో చెప్తే నువ్వు తరిమేసావు హైదరాబాదు. ఇప్పుడు ఆయన ఉద్యోగం ఈ తట్టుకోలేక పాపం జయదేవ్ గారు కొన్నాళ్ళు తప్పుకుంటున్నాడు.
అదే. హ్మ్.
ఎందుకు ఈ అరేంజ్మెంట్స్ ఎక్కడ పారేస్తారు?
అదే.
అక్కడ ఎక్కడ డెవలప్మెంట్ అవ్వకపోతే ఎక్కడండి ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? ఇట్లా తరిమేస్తుంటే ఆ జో జాకీ పోయింది, ఇంకా చాలా పోయినాయి అన్న ఇండస్ట్రీస్ అన్నీ.
హ్మ్. హ్మ్. మరి మళ్ళీ గెలుస్తా అంటున్నారు కదా!
అది
నూట డెబ్బై ఐదు నాకే వస్తాయని.
నూట డెబ్బై ఐదు కాదు, ఆయనకి పదిహేడు కూడా రావండి.
హ్మ్. అదే.
అది అది ఎందుకంటే యూత్ కానీ మా అబ్బాయి వాళ్ళు కానీ
ఓకే. హ్మ్.
మొత్తం జనాల వ్యతిరేకత వచ్చేసిందండి,
ఎవరు కూడా వేయరు
హ్మ్. అదే.
జనాల వ్యతిరేకత వచ్చేసింది.
బాగా.
హ్మ్.
ఇప్పుడే అసలు ఎక్కడ చూసినా ఏది చూసినా ఏంటి గ్యాస్ అంతే కడుతుంది, పదకొండు వందల రూపాయలు గ్యాసులు ఏం చేస్తారండి?
అదే. హ్మ్. బాబాయ్ ఏంటి మరి ఇక్కడ విజయవాడలో పార్లమెంట్‌లో కేశినేని నాని గారు మొన్నటి వరకు TDP లో ఉండి ఈరోజు వైసీపీకి వెళ్ళి చంద్రబాబు నాయుడు లాంటి పచ్చి మోసగాడిని నేను ఎప్పుడు చూడలేదు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
పని
మరి ఆయన ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా? అంటే TDP ని అరవై శాతం నేను ఖాళీ చేస్తానంటున్నాడు కదా!
అబ్బే ఆయన చూసి ఎవడేసాడండి అంతకుముందు ఓట్లు? అంతకుముందు ఆయన చూసి వేసారా?
హ్మ్.
ఆ చంద్రబాబు నాయుడుని చూసి, తెలుగుదేశాన్ని చూసి, ఆ మిగతా ఎమ్మెల్యేలను చూసి వేశారు.
హ్మ్.
కానీ ఆయన చూసి ఎక్కడ వేశారు ఓటు?
హ్మ్.
వాళ్ళ వాళ్ళ అమ్మాయి పోటీ చేసిందిగా, మరి ఎందుకు గెలవాలా?
హ్మ్.
అదే.
ఒక కార్పొరేటర్గా గెలిస్తే సరిపోదు కదా, మరి మేయర్ అవుద్ది అనుకుని ఆయన చెప్పారు.
హ్మ్.
ఆయన ఇప్పుడు ఆయన అవకాశవాదం అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ టికెట్ ఇవ్వనన్నాడని చెప్పేసి అటు పోయి నానా బూతులు కూస్తాం, అదే తప్పు. వీళ్ళు చేసే పొలిటికల్ చేసి ఏ పార్టీ అన్నా కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, ఇప్పుడు పార్టీ మారే ఇష్టం లేదు, వెళ్ళిపో, మెదలకుండా కూర్చో.
హ్మ్. హ్మ్.
పాత నువ్వు అంతకుముందు చేసిన దాన్ని టికెట్ తీసుకుని గెలిచి రెండుసార్లు టర్మ్ చేసి వాళ్ళ బూతులు కూయటం ఏంటి?
అదే.
అది చాలా తప్పు కదండి, అది చాలా తప్పు.
హ్మ్.
అటు ఎవరైనా కానివ్వండి, తెలుగుదేశం వాళ్ళు కానివ్వండి, వైసీపీ కానివ్వండి, కమ్యూనిస్టులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అది చాలా తప్పు ఆ విషయం అది.
ఒకళ్ళని విమర్శించకూడదు.
అదే.
ఇప్పుడు పాత విమర్శించకూడదు. నువ్వు అన్నీ అనుభవించి అన్నీ చేసిన వాడివి, నువ్వు వెళ్ళి చంద్రబాబు నాయుడు మంచోడు కాదు, జగన్మోహన్ రెడ్డి మంచోడు, వాళ్ళైనా సరే జగన్మోహన్ రెడ్డి మంచోడు, ఇవాళ పార్టీ మారే వచ్చేస్తే ఉపయోగం ఉంది.
ఆయన ఆయన.